kiran royal ఈ పేరు గడిచిన 3 రోజులుగా పెను వైరల్ అయింది. జనసేన నేత కిరణ్ రాయల్ను నమ్మి మోసపోయానంటూ లక్ష్మి అనే మహిళ 3 రోజుల క్రితం సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. kiran royal తనను బెదిరించి కోటికి పైగా నగదు, 25 సవర్ల బంగారం కాజేసి ఆర్థిక ఇబ్బందుల్లో నెట్టేశాడని, అందుకే తాను ఆత్మహత్య చేసుకోబోతున్నానంటూ ఆమె మాట్లాడింది. తనపై వస్తున్న ఆరోపణలకు సంబంధించి తిరుపతి అడిషనల్ ఎస్పీని కలిసి ఫిర్యాదు కూడా చేశాడు జనసేన నేత kiran royal. వైసీపీ నాయకులు ఆడవారిని అడ్డుపెట్టుకుని రాజకీయం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు. 10 ఏళ్ల క్రితం సెటిల్మెంట్ అయిపోయిన విషయంపై ఇప్పుడు రాజకీయం చేయడం వైసీపీకే దక్కిందంటూ ఆయన కామెంట్ చేశారు. తనపై ఫిర్యాదు చేసిన బాధితురాలు వెనుక ఎవరు ఉన్నారో తేల్చాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తనపై ఆరోపణలు చేస్తున్న లక్ష్మి గత 4 రోజులుగా వైసీపీ నాయకులతో టచ్లో ఉన్నారని కిరణ్ ఆరోపణలు చేశారు. కిరణ్ రాయల్పై వచ్చిన ఆరోపణలపై క్షుణ్ణమైన పరిశీలన జరపాలంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పార్టీ కాన్ఫ్లిక్ట్ కమిటీని ఆదేశించారు. ఇక అధినేత పవన్ కళ్యాణ్ విచారణ పూర్తయ్యే వరకు పార్టీ కార్యక్రమాలకు అతన్ని దూరంగా ఉండాలని చెప్పారు. అసలు ఈ kiran royal ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు జరిగిన సంఘటన ఏంటనేది ఒకసారి చూద్దాం. kiran royal సుమారు 25 ఏళ్ల క్రితం తిరుపతికి వలస వచ్చాడు. చిరంజీవి అభిమాని, మెగాస్టార్ ఫ్యాన్స్ అసోసియేషన్ నేతగా ఎదిగాడు. రైల్వే స్టేషన్ దగ్గర ఒక పాన్ షాప్ కూడా గతంలో ఉండేది. మెగా ఫ్యాన్గా చిన్నపాటి కార్యక్రమాలు స్థానికంగా చేపడుతూ మెగాస్టార్ చిరంజీవి దృష్టిలో పడ్డాడు. ఇలా మెగా కుటుంబానికి బాగా దగ్గరయ్యాడు. తర్వాత మెగా ఫ్యాన్కు జిల్లా అధ్యక్షుడిగా రాష్ట్ర పదవిలో కూడా కొనసాగాడు. ఈ క్రమంలో తిరుపతి నగరంలో బలిజ సామాజిక వర్గానికి చెందిన మహిళను పెళ్లి చేసుకున్నాడు. మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ స్థాపించడంతో ఆయనకు రాజకీయ ప్రాధాన్యత లభించింది. ఆపై పవన్ కళ్యాణ్కు దగ్గరవుతూ జనసేనలో కూడా కొనసాగాడు. తిరుపతిలో ఆ పార్టీలో చేరేందుకు ముఖ్య నేతలెవరూ మొగ్గు చూపకపోవడంతో అప్పుడు kiran royal జనసేన పార్టీకి స్థానికంగా పెద్ద దిక్కుగా మారాడు. తిరుపతి ఎమ్మెల్యేగా చిరంజీవి గెలుపొందిన రోజుల్లో కూడా కిరణ్ మాట నెగ్గేది. తర్వాత నాగబాబుకి బాగా దగ్గరయ్యాడు. అలా జనసేనలోకి దగ్గరయ్యారాయన. జనసేన పార్టీ తిరుపతి అభ్యర్థిగా గత ఎన్నికల్లో ఆరణి శ్రీనివాసుల పేరును ఖరారు చేయడంతో kiran royal ముందు తీవ్రంగా వ్యతిరేకించాడు. తర్వాత పవన్ కళ్యాణ్ స్థానిక నాయకులు, జిల్లా నాయకులు చెప్పడంతో ఆయన గెలుపు కోసం కృషి చేశాడు. గెలిచిన తర్వాత ఎమ్మెల్యేతో సఖ్యతగానే ఉంటున్నాడు. అయితే తాజాగా kiran royal అంశం ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అయితే తన వెర్షన్ కూడా చెప్తూ ఉన్నాడు kiran royal. తనపై కావాలని వైసీపీ నేతలు ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారంటూ kiran royal మండిపడ్డాడు. జ‌గ‌న్ 2.0 ఫోటో విడుదల చేశానని, నా జీవితాన్ని నాశనం చేయాలని వైసీపీ నేతలు చూశారు. మళ్ళీ చెబుతున్నాను, ఈ చిట్టిరెడ్డి పోస్టర్ అంటే నాకు చాలా ఇష్టం. నా జీవితాన్ని మార్చింది Chittireddy 2.0 poster. YCP social media నా మీద పెట్టిన శ్రద్ధ జగన్ మీద పెట్టి ఉంటే ఇంకా 10 సీట్లు ఎక్కువ వచ్చేవి. జగన్ మీద 10 రూపాయల పోస్టర్ తయారు చేస్తే నాకు 10 కోట్ల రూపాయల పబ్లిసిటీ వైసీపీ క్యాడర్ ఇచ్చింది. ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టాల్సిన వైసీపీ నేతలు నన్ను టార్గెట్ చేసి నాపై విషం చిమ్మారు. వైసీపీ నేతలు రాజకీయాల కోసం మహిళను వాడుకున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి కుటుంబం 25 లక్షల డబ్బు ఆమెకిచ్చి నా మీద ప్రయోగించారు.
ఇప్పుడు ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశారు. 2 ఏళ్లుగా అజ్ఞాతంలో ఉన్న ఆమెను బయటకు తీసుకొచ్చి జైపూర్ పోలీసులతో అరెస్టు చేయించింది వైసీపీనే. నన్ను దొండకాయ అంటారా? అవును, నేను పవర్ఫుల్ దొండకాయని. ఆ మహిళ మీద 3 కోట్ల పరువు నష్టం దావా వేస్తా. ఆమె కోసం వాదించిన వైసీపీ లాయర్లు ఎక్కడి నుంచి వచ్చారు? నాకు ఒక కూతురు, చెల్లి, అక్క ఉంది కాబట్టి గౌరవంగా మాట్లాడుతున్నాను. ఆ మహిళపై చాలా కేసులు ఉన్నాయి. పలు రాష్ట్రాల్లో ఎన్నో కేసులు ఉన్నాయి ఆమెపై. ఆడవాళ్లను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం వైసీపీకే చెల్లింది. నిజం నిప్పు లాంటిది. పార్టీకి నా మీద వచ్చిన ఆరోపణలపై వివరణ ఇస్తాను. కోర్టులో తప్పక న్యాయం గెలుస్తుంది. నాకు అండగా ఉన్న జనసేన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ అభిమాని అంటూ కాలర్ ఎగరవేసుకుని తిరుగుతానంటూ kiran royal తెలియజేశాడు. 25 లక్షలు ఇచ్చి ఆమెను నా మీద ప్రయోగించారని, 2 ఏళ్లుగా అజ్ఞాతంలో ఉన్న ఆమెను బయటకు తీసుకొచ్చి జైపూర్ పోలీసులతో అరెస్టు చేయించింది ఈ వైసీపీనే. ఆ మహిళ మీద 3 కోట్ల రూపాయలకు పరువు నష్టం దావా వేస్తా అంటూ ఆయన తెలియజేశారు. అంతేకాకుండా ఆమె కోసం వాదించింది వైసీపీ లాయర్లని, అసలు వారు ఎక్కడి నుంచి వచ్చారని, నాకు ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారని, నాకు ఒక అక్క చెల్లి ఉంది కాబట్టి నేను గౌరవంగా మాట్లాడుతున్నానంటూ kiran royal అన్నారు. ఇక ఆ మహిళపై పలు రాష్ట్రాల్లో చాలా కేసులు ఉన్నాయట. ఆడవాళ్లను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం ఈ వైసీపీకే చెల్లింది. నిజం నిప్పు లాంటిది. పార్టీకి నా మీద వచ్చిన ఆరోపణపై ఖచ్చితంగా వివరణ ఇస్తాను త్వరలో. కోర్టులో న్యాయం గెలుస్తుంది. నాకు అండగా ఉన్న జనసేన కార్యకర్తలకు, నాయకులకి ధన్యవాదాలంటూ తెలియజేశారు ఆయన. కిరణ్ రాయల్పై ఈ మహిళ ఆరోపణలు చేయడం ఇప్పుడు సంచలనం రేపింది. ఆ మహిళ వ్యవహారంలో బిగ్ ట్విస్ట్ కూడా చోటు చేసుకుంది. తిరుపతి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ముగించుకుని వెళ్తున్నామని జైపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆన్లైన్ మోసం కేసులో ఆమెను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. kiran royal పలు సందర్భాల్లో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సహా పలువురు నాయకుల మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇటీవల జ‌గ‌న్ 2.0 వెర్షన్ గురించి కామెంట్ చేస్తే వెంటనే 2.0 సినిమాను పోలిన పోస్టర్లు రెడీ చేయించి జగన్ను అటాక్ చేశాడు కిరణ్. రోజా మీద కూడా పలు సందర్భాల్లో ఘాటు వ్యాఖ్యలు చేశారు కిరణ్. ఇద్దరి మధ్య ఎంత పెను వివాదం జరిగిందో తెలిసిందే. ఈ నేపథ్యంలో కిరణ్ వీడియోలు, ఆడియోలు బయటకు వచ్చేసరికి వైసీపీ వాళ్ళు మరింత సోషల్ మీడియాలో వైరల్ చేశారు. మహిళలకు అన్యాయం జరిగితే సహించబోనని ఒకవైపు పవన్ కళ్యాణ్ అంటూ ఉంటే ఆ పార్టీ నాయకుడి ఘనకార్యాలు ఇవి అంటూ పెద్ద ఎత్తున వారు ఎద్దేవా చేస్తున్నారు. కిరణ్ మీద చర్యలు చేపట్టరంటూ పవన్ను ప్రశ్నిస్తున్నారు వైసీపీ కేడర్. వైసీపీ హయాంలో అప్పుడు గోరంట్ల మాధవ్, అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్ లాంటి నేతల వీడియోలు, ఆడియోలు బయటకు వచ్చినప్పుడు ఆ పార్టీని జనసేన వాళ్ళు గట్టిగా టార్గెట్ చేశారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు దానికి బదులు తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నారనేది స్పష్టంగా కనిపిస్తోంది. తిరుపతిలో జనసేనకు కిరణ్ కీలకమైన నాయకుడు, ఇది ఎవరూ కాదనలేంది. తిరుపతి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక దశలో కిరణ్ పేరే తెర మీదకు వచ్చింది. కానీ చిత్తూరు నుంచి వచ్చిన ఆరణి శ్రీనివాసుల్ని అభ్యర్థిగా పోటీ చేసి గెలిపించారు. ఈ క్రమంలో తిరుపతి అడిషనల్ ఎస్పీని కలిసి కిరణ్ ఫిర్యాదు చేశారు. అసలు 10 ఏళ్ల క్రితమే సెటిల్మెంట్ అయిపోయిన ఈ విషయంపై ఇప్పుడు కావాలని కొంతమంది రాజకీయం చేస్తున్నారని, ఇదంతా వైసీపీనే ఉండి చేస్తోందంటూ ఆయన కంప్లైంట్ చేశారు. తనపై ఫిర్యాదు చేసిన బాధితురాలు వెనుక ఎవరు ఉన్నారో నిజం నిగ్గు తేల్చాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఇక తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి kiran royal గురించి ఈ విధమైనటువంటి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో కిరణ్ రాయల్పై వస్తున్న ఆరోపణలపై క్షుణ్ణమైన పరిశీలన జరపాలని పవన్ కళ్యాణ్ పార్టీ కాన్ఫ్లిక్ట్ కమిటీని ఆదేశించారు. అధినేత పవన్ కళ్యాణ్ విచారణ పూర్తయ్యే వరకు పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండాలని కూడా తెలియజేశారు. మొత్తానికి ఈ kiran royal వ్యవహారంలో తప్పు ఎవరిదని మీరు భావిస్తున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.